నగరంలోని 9వ డివిజన్ కార్పొరేషన్లో విలీన ప్రాంతం. గత ప్రభుత్వంలో అభివృద్ధికి నోచుకోక, మౌలిక వసతులు లేక ఆ ప్రాంత ప్రజలు ఇబ్బందులు అన్ని ఇన్ని కావు. సంవత్సరం కిందట ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహించగా స్థానిక ప్రజలు సమస్యలను బాలినేని దృష్టికి తీసుకువచ్చారు. దీంతో తక్షణం సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యం ఇచ్చి డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలని బాలినేని మున్సిపల్ అధికారులను ఆదేశించారు.
1,50,00,000 వర్కులు జరిగినాయి. మరి 1,70,00,000 వర్కులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళా నిన్న 40 లక్షలకి మళ్ళీ సిమెంట్ రోడ్డు, మళ్ళీ కొప్పోలు దగ్గర 40 లక్షలు కూడా మళ్ళీ అది కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. మొత్తం కూడా 4 కోట్ల రూపాయలు ఈ 9వ డివిజన్కే శాంక్షన్ చేయడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇప్పటికే 3 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు పూర్తి చేయగా ప్రస్తుతం కోటి రూపాయలతో ప్రధాన కాలువ నిర్మాణం జరుగుతుంది. ఈ కాలువ నిర్మాణానికి ప్రజల సహకారం అందించగా రాజకీయ పార్టీలు అడ్డుకుంటున్నాయి. 9వ డివిజన్లో అభివృద్ధి టీడీపీ హయాంలో చేయలేక ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో చేస్తుంటే అడ్డుకోవడం బాధాకరమని 9వ డివిజన్ నాయకులు, ప్రజలు పేర్కొన్నారు. సంవత్సరం క్రితం గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి స్థానిక ప్రజలు వారి సమస్యలను తెలియచేయడం జరిగింది. వర్షం పడితే ఇళ్లల్లోకి మురుగునీరు చేరుతుందని బాలినేని దృష్టికి తీసుకురాగా స్పందించిన బాలినేని అధికారులను ఆదేశించడం జరిగిందని, నిధులు మంజూరు చేసి డ్రైనేజీ నిర్మించాలని కోరగా నేడు పనులు శరవేగంగా జరుగుతుంటే టీడీపీ నాయకులు అడ్డుకోవడం సమంజసం కాదంటూ డివిజన్ ప్రజలు వాపోయారు.
9వ డివిజన్ పరిధిలో కొప్పోలు గ్రామంలో బాలినేని వాసన్న గారు మాజీ మంత్రివర్యులు సంవత్సరం క్రితము గడప గడప ప్రోగ్రాంకి వచ్చినప్పుడు తిరిగేటప్పుడు ఇక్కడ ఈ గ్రామ ప్రజలందరూ కలిసి మాకు డ్రైనేజ్ లేదండి, మెయిన్ కాలువ డ్రైనేజీ, మా ఇళ్లలో నీళ్ళన్నీ మా ఇళ్లలోకే వస్తున్నాయి, వాటి వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం అంటే ఆ రోజు వాసన్న గారు అప్పటికప్పుడు అధికారులకి శాంక్షన్ ఆర్డర్లు ఇచ్చేయమని చెప్పేసి కోటి రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. అది ఆ కోటి రూపాయలు శాంక్షన్ చేసి డ్రైన్ ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు అందరూ దాదాపు 60 సంవత్సరాల కళ మాకు నెరవేరుతుందని చెప్పేసి ప్రజలందరూ సంతోషిస్తూ వాళ్ళ ఇళ్ల ముందు మెట్లు అలాంటివి పోతున్నా కూడా సంతోషంగా వాళ్ళకై వాళ్ళే కొట్టుకుంటున్నారు. ఆ డ్రైనేజ్ మాకు వచ్చింది 60 సంవత్సరాల నుంచి అని చెప్పి ఆ కళ నెరవేరుతుందని చెప్పేసి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు.
మాజీ ఎమ్మెల్యే అభివృద్ధి పనులకు ఆటంకం కలిగించడం ఎంతవరకు సమంజసమని 9వ డివిజన్ ఇన్ఛార్జ్ వెన్నపూస వెంకటరెడ్డి ప్రశ్నించారు. స్థానిక ప్రజలు 60 సంవత్సరాల కల నేడు నెరవేరుతుంటే టీడీపీ నాయకులు ఓర్చుకోలేకపోతున్నారని తెలిపారు. కొప్పోలు దగ్గర టీడీపీ ఆఫీసు రోడ్డుపై ఉందని 1.5 అడుగు డ్రైనేజీ నిర్మాణానికి అడ్డు వస్తుందని అన్నారు. అంతవరకు తొలగించి పునర్నిర్మిస్తామని తెలియజేసి డ్రైనేజీ నిర్మాణం ఆపమనటం మాజీ ఎమ్మెల్యేకే చెల్లిందని అన్నారు. ఈ డ్రైనేజీ పూర్తయితే ఈ ప్రాంత ప్రజలు టీడీపీ మరిచిపోతారు అన్న అక్కసుతో రాజకీయం చేయడం సమంజసం కాదని అన్నారు.
ఇక్కడ నిన్న టీడీపీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే జనార్దన్ గారు వచ్చి పార్టీ ఆఫీసు ఒక రేగుల షెడ్ రోడ్డు మీద వేసింది. అది అడుగున్నర ఒక డ్యామేజ్ అవుతుంది, అడుగున్నర పోతుంది. దానికోసం అని చెప్పేసి ప్రజలకు ఉపయోగపడే అభివృద్ధి పనిని ఆపమని చెప్పిపోవటం అనేది ఎంతవరకు సబబం అని చెప్పేసి ప్రజలందరూ దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అది ఎంతవరకు సబబం అని చెప్పేసి జనార్దన్ గారే తెలుసుకోవాలి. డ్రైనేజ్ అనేది ప్రజలకు ఉపయోగపడేది, అందరికీ అభివృద్ధి చేయడానికి మీ హయాంలో టీడీపీ హయాంలో ఎలాగో చేయలేదని చెప్పేసి ఇప్పుడు ప్రజలు కోరిక మేరకు జరుగుతుంటే దాన్ని ఆపడం అనేది ఎంతవరకు హర్షణీయమో జనార్దన్ గారే తెలుసుకోవాలి. ప్రజలకు సహకరించండి, చేసే అభివృద్ధిని ఆపొద్దండి. ఇది ఎన్నాళ్ళ నుంచో జరుగుతున్న వాళ్ళ కళ నెరవేరుతుంది. దయచేసి సహకరించమని ప్రతిపక్షాలకి కోరుతున్నా. మీ పార్టీ ఆఫీస్ అనేది పార్టీ ఆఫీస్ కోసం డ్రైన్ ఆపమంటం అనేది సమంజసం కాదు, అది మంచిది కూడా కాదండి. అది మీరు తెలుసుకొని మీరు వచ్చి ఒకసారి చూశారు కూడా, ఆల్రెడీ చూశారు ఎన్ని ఇళ్ళు పగిలిపోయి ఉన్నాయో అందరిది. వాళ్ళందరికీ దానికి ఇళ్ళ కంటే వాల్యూ అయినది కాదు కూడా, అది కూడా మేము చేసి పిచ్చి ఇస్తామని చెప్పేసి కాంట్రాక్టర్ గారు చెప్పడం జరిగింది. డ్యామేజ్ కాకుండా విగ్రహం తగలకుండా ముందుకే చేసి, ఒకవేళ ఏదైనా డ్యామేజ్ అయినా కాంట్రాక్టర్ గారు చేసి ఇస్తామని చెప్పారంట. దానికి కూడా మీరు అది ఎంతవరకు కాదు అని చెప్పి పని ఆపమంటం అనేది అది మంచిది కాదని మీరైనా రేపు ఎవరైనా కూడా ప్రజలకి ఉపయోగపడేట్టు చేయాలి. ఆ పనుల్ని మనం అందరము సహకరించాలి. ఎవరు చేసినా దానికి మీరు ఆపమని చెప్పడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. దయచేసి అందరూ సహకరించి డ్రైన్ కంప్లీట్ అయ్యేటట్టుగా సహకరించాల్సిందిగా కోరుచున్నాను.
వర్షం పడితే ఇళ్లలోకి నీళ్లు వస్తున్నాయని స్థానిక మహిళ శోభారాణి తెలిపారు. ఈ పరిస్థితిని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకురావడం జరిగిందని అన్నారు. మా గోడలు మెట్లు పోయినా పర్వాలేదని, భవిష్యత్తు కోసం కాలువ నిర్మాణం చేపడుతున్నారని, మాకు ఎలాంటి అభ్యంతరం లేదని అన్నారు. ఎప్పటి నుండో కాలువ నిర్మాణం చేపట్టాలని అడుగుతున్నాం.
మాకు వర్షం పడితే నీళ్లు కాలువలు లేక అన్ని ఇళ్లల్లోకి వస్తాయి నీళ్లు. ఇప్పుడు కాలువ శాంక్షన్ అయినాయి అని చెప్పేసి తీస్తున్నారు. మాకు అయినా గోడలు అది పోతున్నాయి, పోయినా పర్వాలేదండి, కాలువలు వస్తున్నాయి కాబట్టి మాకు ఇబ్బంది ఏమి లేదు. ఫ్యూచర్లో కూడా మాకు ఇబ్బంది లేకుండా ఉంటుందని మేము కూడా ఓకే చెప్పేసాము. కాలువలు వస్తున్నా సరే, మాకు అబ్జెక్షన్ ఏమి లేదు సార్, అందరూ హ్యాపీ, అందరూ ఒప్పుకున్నారు.
పోయినాయి సార్ గోడలు, ప్రహరీ గోడలు ఇట్లా మెట్లు ఇట్లా పోయినాయి సార్, చిన్న చిన్నవి పోయినాయి. ఇబ్బంది ఏమి లేదు సార్, మళ్ళీ కట్టుకుంటాం. కాకపోతే ఫ్యూచర్లో మాకు ఇబ్బంది ఉండదు కదా సార్, నీళ్ళు ఇళ్ళల్లోకి రాకుండా ఉంటాయి కదా సార్. రోడ్డు ఎత్తు అయిపోయి మాకు ఇల్లు డౌన్ అయిపోయి నీళ్ళన్నీ వర్షం పడితే లోపలికి వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే ఇబ్బంది లేదనుకుంటున్నాను.
9వ డివిజన్ డ్రైనేజీ నిర్మాణానికి కోటి రూపాయలతో పనులు జరుగుతున్నాయని, యూనియన్ బ్యాంకు నుంచి గుత్తికొండవారిపాలెం రోడ్డు వరకు నిర్మిస్తున్నామని డివిజనల్ ఇంజనీర్ రఘురాం తెలిపారు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వారి ఆక్రమణలను తొలగించడం జరిగిందని అన్నారు. 1-2 చోట్ల మాత్రమే అభ్యంతరాలు వస్తున్నాయని, వారితో మాట్లాడి సమస్యలను పరిష్కరించి డ్రైనేజీ సమస్యను త్వరితగతిన పూర్తి చేస్తామని తెలిపారు.
ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 9వ డివిజన్ నందు 15వ ఆర్థిక సంఘ నిధులతో కోటి రూపాయలతో పని ప్రారంభించున్నాము. సుమారుగా 620 మీటర్ల దాకా మనకి డ్రైన్ వస్తుంది. యూనియన్ బ్యాంక్ దగ్గర నుంచి గుత్తికొండ పాలెం ఎగ్జిస్టింగ్ కల్వర్ట్ వరకు కూడా మనం ఈ డ్రైన్ నిర్మాణం చేసుకుంటున్నాము. ఈ డ్రైన్ నిర్మాణం భాగంగా ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయన్నీ కూడా టౌన్ ప్లానింగ్ వాళ్ళ మార్కింగ్ ప్రకారం మనం వర్క్ చేసుకుంటూ వస్తున్నామండి. దీనికి సంబంధించి కొన్ని హర్డిల్స్ అవి ఉంటే అవి కమిషనర్ ఆదేశాలతో ఆ బిల్డింగ్ ఓనర్స్తో కూడా మాట్లాడడానికి ఈరోజు రావడం జరిగింది. వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళ వాదన కూడా విన్నాము. ఇవన్నీ కూడా కమిషనర్ గారి నోటీసులో పెట్టి ఈ డ్రైన్ ఆగకుండా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తామని చెప్పి మేము ఇచ్చేస్తున్నాము.